ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఊదరగొట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ప్రతి క్షణం చంద్రశేఖర్ రావు కేసీఆర్ మీద ప్రతిరోజు మాట్లాడేవాడు. ఈ రోజు ఎప్పుడైతే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అటు కాంగ్రెస్ పార్టీ ఇటు బీఆర్ఎస్ పార్టీ రెండు కలిసి కూడా ఒక్కటిగానే మారిపోయినటువంటి ఈ సందర్భాన్ని ప్రజలు గుర్తించుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీ తరపు నుండి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మనమందరం ప్రశ్నించాలి. ఇక్కడి ప్రజలు ఈ రోజు ఒక్కొక్కరు ఎండిపోతున్నారు. రైతులు, ఈ రాష్ట్రం ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఇవాళ రాష్ట్రం యొక్క ఆవిర్భావన పేరు మీద రెండో తారీఖు ప్రజలని కన్ఫ్యూజ్ చేస్తూ ఈ యొక్క ఇంత పెద్ద ఫోన్ ట్యాపింగ్ అయినటువంటి వ్యవస్థని పక్కన పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని నేను కోరుతున్నా, డిమాండ్ చేస్తున్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీకు న్యాయం మీద ధర్మం మీద విశ్వాసం ఉన్నట్టయితే మీరు ఇండిపెండెంట్ గా బీఆర్ఎస్ తోని గిట్ట ఇంటర్ లింక్ లేనట్టయితే మా పెద్దలు చెప్పినట్టుగా మీరు అర్జెంటుగా సిబిఐకి రాయండి. సిబిఐకి రాసి మీ యొక్క నిస్వార్థాన్ని, మీ నిజాయితీని బయట పెట్టుకోండి. కాబట్టి ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ పక్షాన ఇంత పెద్ద ఫోన్ ట్యాపింగ్ ఉదంతాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చి కేసీఆర్ గారి యొక్క పాత సర్కార్ మీద పూర్తి స్థాయిలో కేసెస్లు ప్రేమ జరగాలి, వాళ్ళు చట్టం పద్ధతిలో లోపలికి పోవాలి. కొంతవరకు భారతీయ జనతా పార్టీ పక్షాన ఈ యొక్క ముఖ్యమంత్రిని వంద శాతం వాస్తవాలని బయటికి తీసుకురావడంత వరకు మేము కొట్లాడతామని తెలియజేస్తూ జై శ్రీరామ్.